మకర రాశి వారికి మే 26 సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఈ మకర రాశి వారి యొక్క జీవితంలో బలహీనత పడడానికి కానీ, వాళ్ళ యొక్క అదృష్టాన్ని దెబ్బతీయడానికి కానీ, వారి యొక్క పురోగతిని అధిగమించే దాంట్లో వీరిని చాలా ఇబ్బందులు పెట్టడానికి ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు వీరు పడే ఇబ్బందులు, వీరు పడే నష్టాలు వీరికైతే ప్రత్యేకంగా కొన్ని జరుగుతూ ఉన్నాయన్నమాట. మకర రాశి వారికైతే వీరికి మాత్రం ఈ ఇద్దరి వల్ల చాలా అంటే చాలా భారీ నష్టాలు జరుగుతున్నాయి. ఆ విషయం మీకు తప్పకుండా తెలిస్తే ఆశ్చర్యపోతారు. వారి గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా ప్రత్యేకంగా అయితే చెప్తాను. అసలు వారితో మీరు ఏ విధంగా ఉండాలి, వారితో సంబంధాలు కొనసాగిస్తే మంచిదా నష్టాలా, తప్పించుకోవచ్చా, అసలు కావాలంటే ఈ యొక్క జాతక రేఖలు ఏ విధంగా ఉంటుంది అనేది మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియో కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియోకి లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. ముందుగా మకర రాశి వారైతే అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. ఈ యొక్క పాదాలలో పుట్టిన వారిని మకర రాశి వారికి చెందినవారు అవుతారనమాట. మకర రాశి అనేది పదవ రాశి, అంటే రాశి చక్రంలో పదవది. ఎంతో దృఢ సంకల్పంతో కలిగిన రాశి అయితే వీరి జాతక రేఖలు ఏంటంటే వీరు ఎంతో నియమ నిబద్ధతతో ఎక్కువగా కలిసి ఉంటారండి. ఈ యొక్క రాశి వీరికి అందరికీ అవకాశంగా మారుతాయన్నమాట. కొందరికి అనవకాశంగా కూడా ఉండవచ్చు. మకర రాశి వారు ఎంత కష్టపడినా కూడా గుర్తింపు రాదు. చాలాసార్లు ఇటు వారి యొక్క శ్రమను తీసుకొని నమ్మిన విధంగా ఎదుటివారు వారిని నష్టపరుస్తూ ఉంటారనమాట. అంటే వీరికి చాలా నష్టాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. వీరికి సహాయం చేసేవారు కూడా చివరికి దూరంగానే అయిపోతూ ఉంటారండి. వీరి యొక్క ఓర్పు, నమ్మకాన్ని కొందరు దుర్వినియోగపరుస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరైతే మకర రాశి వారైతే మాత్రం చాలా సాధారణంగా ధైర్యంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఆత్మధైర్యంతో ఎదిరించగలుగుతారు. కుటుంబం పట్ల, ఉద్యోగ, సమాజంలో ఏదైనా సందర్భాలైనా కానీ వీరు బాధ్యత సమానంగా వ్యవహరించే ముందుంటారని మనం అనుకోవాలి. ఒకసారి లక్ష్యాన్ని పూర్తి అయ్యేదాకా వీరైతే అసలు విశ్రమించారనమాట. ఏ పని చేయాలన్నా కూడా ఆలోచించి ప్రణాళిక చేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క ధన పరిపాలన చాలా గొప్పగా కూడా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా సమన్వయంగా వీరైతే చేసుకొనగలుగుతారు. అయినప్పటికీ వీరు ఒక నిజాయితీ అనేది అత్యధికంగా ఉండే అవకాశాలు ఉన్న వారి మాటల చేతల వల్ల వీరు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.
అలాగే ఒక మకర రాశి జాతక రేఖలో కనుక మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క వ్యాపార బుద్ధి ఎక్కువగా ఉన్న వ్యూహాత్మకంగా ఆలోచించగలుగుతారండి. డిఫరెంట్గా వీరి యొక్క ఆలోచనలు ఎలాంటి పరిస్థితుల్లో కూడా వీరు భయపడకుండా ముందడుగు వేస్తారనమాట. అందువల్ల వీరికి వీరి యొక్క ఆత్మవిశ్వాసం, పనితీరును, శ్రమపై నమ్మకం ఉంటే చాలు, బయట నుంచి గుర్తింపు అవసరం లేదని అనుకుంటారు ఈ యొక్క వ్యక్తులు. అయితే మనం చూసుకున్నట్లుగా అయితే మకర రాశి వారి జాతక రేఖలు అత్యధికంగా వీరిని నష్టపరిచే వాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, సమస్యలోకి తోసేసే వాళ్ళు అయితే వీరికి ఎక్కువ మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఒక ఇద్దరి వల్ల అయితే చాలా భారీ మార్పులు ఎదుర్కొనవలసిన చాలా సమస్యలు ఎదురై ఒక సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అందువల్ల ఆ ఇద్దరి వ్యక్తుల గురించి మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఆ ఇద్దరి వ్యక్తుల వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి, వారి నుంచి వీరు ఏ విధంగా తప్పించుకోనగలిగి మనసు నొప్పించకుండా వారి యొక్క చెడు చూపులో పడకుండా వీరు ఏ విధంగా ఉండాలి అనే విషయం కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మనం చూసినట్లుగా మకర రాశి వారు అయితే మాత్రం అన్నీ కూడా పరీక్షలు స్నేహితులతో అంటే కానీ ఆర్థికంగా జాగ్రత్తగా, అలాగే కొన్ని తమ అవసరాలకు ముందుగా చూసుకోవాల్సిందే కానీ విశ్వసనీయత కానీ స్నేహితులలో కానీ, అలాగే తరచూ వారి యొక్క వ్యక్తిత్వ విశ్లేషణలో కానీ బంధువులతో కానీ ఎంతో చాలా యాక్టివ్గా ఉంటారండి. వీరు మాత్రం స్నేహితులతో ఏంటంటే ఒకరు నిజంగా మిత్రుడా, ఒకరు అవసరం ఉన్నప్పుడు హెల్ప్ చేస్తాడా అనే విషయాన్ని వీరు గమనించాలి. అప్పుడు వీరి యొక్క చర్యలు అనేది అవతల వారికి ఒక బాధ నొప్పించినా కానీ వీరు వారికి అనవసరంగా అంటే అవసరంగా ఉండేవాడా లేదా అనేది మనం గమనించుకున్నట్లయితే అవతల వాడు మంచోడా కాదా అనేది మనకు తెలుస్తుంది. అలాగే ఏం చేస్తారంటే నమ్మిన వారు వీరిని ఎక్కువగా మోసం చేయడం వల్ల వీరి యొక్క మనసు అనేది మానసిక ఒత్తిడికి గురవుతుందన్నమాట మకర రాశి వారికి. అందువలన ఇది తెలియట్లేదు అనే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే వీరికి చాలా వరకే స్పష్టత అవసరమైనా కానీ వీరు చాలా వరకు నష్టాలు అయితే ఎదుర్కొంటారు. అందులో ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల నష్టాలు ఏంటంటే ముందుగా మనం నమ్మి ఎవరైతే మన పర్సనల్ విషయాలు, మనకు సంబంధించిన విషయాలు ఏదైతే చెప్పుకుంటామో వాడే మనల్ని ముందుగా దెబ్బ కొడతాడనమాట. ఎవరో కాదండి, మకర రాశి వారిలో ముందుగా స్నేహం అనే ముసుగులో కొంతమంది వ్యక్తులైతే వీరి వెంటే ఉండి వీరిని ఎప్పుడెప్పుడు ఏదో ఒక రూపంలో వీరి యొక్క తెలివితేటలను ఉపయోగించుకొని వీరి యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకొని అవసరానికి వీరిని ఉపయోగించుకొని అవసరమైన విషయాల్లో ఇరికించి వీడినైతే చాలా దెబ్బతీయాలని చెప్పి చూస్తున్నారనమాట. ఒక స్నేహితుడు పరంగా వీరైతే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అసలు స్నేహం అనే దాంట్లో మనం అసలు నిజమైన మనకు స్నేహితుడా లేడా అనేది మన విషయం పరీక్షించుకోవాలన్నమాట. ఎలాగంటే స్నేహం పరీక్షించడం ఎలాగంటే ఒక నిజంగా మిత్రుడా లేదా, అవసరమైనప్పుడు మాత్రమే మనల్ని ఇబ్బంది పెట్టేవాడా, అవసరమైనప్పుడు మాత్రమే మన దగ్గరికి వచ్చేవాడా అనేది విషయం ముందుగా మనకు తెలిసినప్పుడు వీరి యొక్క జాగ్రత్తలు ఎలా ఉంటాయంటే కనుక, స్నేహితుడు అప్పులు ఇచ్చేటప్పుడు రాయితీ రాకుండా స్పష్టత వ్యవహరించాలి. అవసరమైతే లేదా అనవసరం చెప్పడం అవసరం లేదనమాట. అంటే వాడికి మీరు డబ్బు అనేది ఇవ్వాలి, ఇచ్చి మరలా వాడిని తిరిగి అడిగితే అతను ఇవ్వగలిగితే మీరు ఒక మంచి మిత్రుడని, ఇవ్వకపోతే చెడ్డ మిత్రుడని కాదు. ఏదైనా కానీ వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వారి యొక్క చెడు గుణాన్ని బట్టి, వారి యొక్క మంచితనాన్ని బట్టి మనం గమనించుకోవాలి. వ్యవధులు, పరిధులు అనేది ఉంటుందన్నమాట. ఎంత స్నేహితుడైనప్పటికీ వ్యక్తిగత గడువు అనేది కదా తప్పకుండా అవసరం. అనేక నిర్ణయాల్లో జోక్యం చేసుకోకూడదు. వారి హద్దుల్లో వారు ఉండేటట్లుగా ఉండాలి. మన యొక్క ప్రైవసీని గమనించి, మన యొక్క ప్రైవసీని వారు ఉద్దేశపూర్వకంగా గమనించి మనకు అవసరమైతే మనకు సహాయంగా ఉండాలి లేదా పక్కన ఉండాలి. అలాగే వాడి పరంగా విశ్వసనీయత పరీక్షించాలి. చిన్న విషయాల్లో కూడా ఒకరు ఎంతవరకు నమ్మదగిన వారు అర్థం చేసుకొని, అంటే చిన్న విషయంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ పరంగా అయినా, స్నేహితుల పరంగా అయినా, ఇంకా లవ్ విషయంలో అయినా మనం చెప్పే మంచి చెడులను వారు గమనించాడా లేదా అనేది మనం గమనించుకోవాలి. అలాగే మానసిక దృక్పథం అంటే అభివృద్ధికి తోడ్పడే వ్యక్తులతో సన్నిహితంగా ఉంటేనే మనకి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుందన్నమాట. అంటే ముఖ్యంగా ఏంటంటే స్నేహపరంగా మీరు చేసే స్నేహమైనా, మీరు వ్యక్తిగత స్నేహాలైనా ఏదైతే ఉన్నారో, మనకి 10 మంది స్నేహితులు ఉండడం వేరు, ఒక స్నేహితుడు ఉండడం వేరు. అందులో ముఖ్యంగా ఏంటంటే ఒక స్నేహితుడు మనకి మంచి చేసేవాడు, ఎప్పుడు కూడా మనకి కోపంగానే కనిపిస్తాడు. ఏదైనా ఉన్న మాటే మాట్లాడతారు, ఏదైనా మొహాన చెప్పేస్తారనమాట. అతనితో స్నేహం మనకు అవసరం. అంతేకాని స్నేహితులు అరే నువ్వు అని బాగుపడతావు, నువ్వు ఇలా చేయి బ్రహ్మాండంగా నీకు డెవలప్మెంట్ ఉంటుంది, ఇలా ఒక రూపాయి పెట్టు అని ఆ పని నీకు తెలిసిన ఎదుటివాడైతే చెప్పడు చూడు, ఏం పర్లేదని అనుకో. అటువంటి వారితో స్నేహం నువ్వు తప్పకుండా దూరంగా ఉండడం మంచిది. అటువంటి స్నేహితుడు మీ జీవితంలోకి రాబోతున్నాడు. వచ్చి మిమ్మల్ని లేనిపోని అవకాశాలు, ఇబ్బందులు కలిగించి, మిమ్మల్ని ఇరికించి, కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బందుల్లోకి తోసేసి, ధనపరంగా మిమ్మల్ని నష్టపెట్టి, లావాదేవీలోకి లాక్కొచ్చి మిమ్మల్ని దాంట్లో మోసం చేసి ఒక మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాడు. కాబట్టి అలాంటి స్నేహితులతో మీరు స్నేహం అనవసరం. ఇక రెండో విషయానికి వచ్చినప్పటికీ మనం నమ్మదగిన వ్యక్తులలో మనకి నష్టపెట్టే వ్యక్తులలో రెండో వాడిగా మన దాయాదుల వర్గానికి సంబంధించిన వారిలో మీ సొంత అంటే బాబాయ్ కానీ, పిన్ని కానీ, పెద్దనాన్న ఇలా వ్యక్తులలో కలిసిన వారే మీ సొంత దాయాదులు మిమ్మల్ని నష్టపెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది మీరు ఎవరికి ఎన్ని విధాలుగా మీరు నన్ను చెడు విమర్శలు మీరు చేసినా కూడా ఏదైతే అక్షర సత్యం, ఎందుకంటే మీరు బాగుపడుతున్నారన్న విషయం అనేది వాళ్ళకి తెలుసు. మీరు ఎలా ఇబ్బంది పడుతున్నారన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. మీరు ఏ పని చేస్తే మీరు నష్టాల్లోకి వెళ్తారనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఏ పనిలో మీరు బాగుపడతారనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ మనకు సంబంధించిన వాళ్ళే మనల్ని నమ్మినోళ్ళే అన్నదమ్ముల వరుస కలిగిన వారే అంటే మనల్ని తొక్కేసి వాళ్ళు పైకి లేద్దాము అని అనుకుంటూ ఉంటారు. పైకి ప్రేమ మాత్రమే, కానీ లోపల విషయం నింపుకొని ఉంటారు. మకర రాశిలో ఇద్దరు వ్యక్తుల పరంగా మాత్రం, అందులో ముఖ్యంగా ఈ యొక్క దాయాద వర్గానికి సంబంధించినటువంటి వారు మనల్ని ఏకాటికి మనల్ని అంటే సమస్యలోకి తోసేయాలని ఎక్కువ మంది చూస్తున్నారనమాట. మన ఎదుగుదల, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీ యొక్క అభివృద్ధి అయినప్పటికీ మీరు మంచి స్థితిలో ఉన్నారని వెళ్ళగలుగుతున్నారు తెలిసినా కూడా మీకు ఎవరు సహాయం అనేది సలహాలు అనేది చేయరనమాట. వాటి వ్యక్తులు ఎవరు ఎలాంటి వారిని గమనించి మాత్రమే మీరు వారితో సత్సంబంధాలు కానీ ఇంకా కుటుంబ సంబంధాలు కానీ అలాగే స్నేహపరంగా సంబంధాలు కానీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇందులో కూడా సొంత అన్నదమ్ములు అయినప్పటికీ మనం ఒక ఫ్రెండ్స్ లాగానే భావిస్తూ ఉంటాం. మన పర్సనల్ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. వాడు ఏం చేస్తారంటే ఎదుటివాడు కూడా వీడి విషయంలో జోక్యం చేసుకొని బాగుపడుతున్నాడని ఒక సిచ్యువేషన్ కనపడగానే అవతల వాడు ఎంబడి నష్టపెట్టాలే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీ యొక్క సొంత వాళ్ళని కూడా మీరు బంధువులను కూడా నమ్ముకోకపోవడం చాలా విశేషం ఈ యొక్క ఉద్దేశం అని. అలాగే బంధువులని అంటే మీరు సహాయం చేసేవారు చివరికి మీకు దూరం అవుతారు. మంచి వాళ్ళు చాలాసార్లు శత్రువులు వారి యొక్క శ్రమను తీసుకొని మీకు చూపిస్తూ ఉంటారనమాట. కష్టాన్ని వాళ్ళు తీసుకొని ఇష్టంగా చేస్తూ ఉంటారు. చాలామంది ఇలా నష్టపోతూ ఉంటారు. అలాగే మీకు నిజమైన స్నేహితుడు అతనితో అంటే మీ కష్టాల్లో, మీ ఇబ్బందులు, మిమ్మల్ని ఒక సమస్యల్లో ఉన్నప్పుడు మీకు వెన్నంటే పక్కనే ఉండి మీకు సహాయంగా తోడుగా నేను ఉన్నాను రాని మీకు సహాయం చేస్తాను అని ఒక మంచి స్నేహితుడు. అంతేకాని మీరు మంచి స్థితిలో ఉన్నప్పుడు అరే నీకు ఇది వచ్చింది కదా, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇది చేయి, అది చేయని అయితే కాదు. వాడి దగ్గర 10 రూపాయలు లేకపోయినా మీకు సాయం చేసేవాడే మంచి స్నేహితుడు. అలాగని చెప్పేసి వాడిని అప్పుల్లో మీరు ఉంచకూడదు. మీరు మంచి స్నేహితుడు అంటే వచ్చినప్పుడు వాళ్ళని కాపాడుకోవాలి. అలాగే మకర రాశి వారు గొప్ప మనసుగా ఉన్నవారుగా నిలబడతారనమాట. అలాగే వీరి యొక్క మనస్తత్వం కొన్నిసార్లు వీరిని నష్టానికి గురి చేస్తుంది. కాబట్టి స్నేహితుల ఎంపికలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే దూరంగా ఉన్నా తప్పులేదు, కానీ కొంతమంది దగ్గర ఇలాంటి అంటే ఆధారిత వ్యక్తులతో కొంచెం సూచనలు అయితే మీరు జాగ్రత్తగా ఉండాలని తెలుసుకోవాలి. ఇంకా ఏదైనా కానీ రేపటి రోజున మీకు తప్పకుండా మీరు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం కానీ, శివుడికి పారిజాత పుష్పాలను, బిల్వపత్రాలను సమర్పించడం కానీ, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి కొబ్బరికాయను సమర్పించడం కానీ చేస్తే శివనామస్మరణ 108 సార్లు కనుక పఠించినట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి పరిణామాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.